ఆనాడు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, దేశముఖులకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా పోరాడి అమరులైన వాళ్ళందరికీ మన బీజేపీ పార్టీ తరఫున జోహార్లు అర్పిస్తూ, తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమరా వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన సూరులారా. తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమరా వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన సూరులారా. గుండెల్లో దాచుకుంటాం మీ రూపు, అందుకోండి బీజేపీ జోహార్లు. గుండెల్లో దాచుకుంటాం మీ రూపు, అందుకోండి బీజేపీ జోహార్లు. వీరులార మీకు చెయ్యతి దండాలు, శూరులార మీకు కోటి దండాలు. వీరులార మీకు చెయ్యతి దండాలు, శూరులార మీకు కోటి దండాలు. తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమరా వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన సూరులారా. నైజాముకు ఎదురొడ్డి నిలిచినారయా, రజాకార్లతో పోరు చేసినారయా. కాసిము రజ్వీపై కన్నెర్ర చేసిరి, గట్టి గట్టి వారిపై సాము చేసిరి. రజాకార్ల గుండెలపై పిడిబాకులు దింపగా ప్రాణాలు ఎదురొడ్డి నిలిచినారయా. తల్లి పాల రుణం మీరు తీర్చినారయా. తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమరా వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన సూరులారా. తెలుగు తల్లికి మీరు ముద్దు బిడ్డలు, తెలంగాణకే మీరు తలమానికము. ఐదు కోట్ల తెలుగు ప్రజల ఆశాజ్యోతులు, వీరులుగా పేరొందిన అమరజీవులు. తెలంగాణ గడ్డపై పుట్టిన పులి బిడ్డలై నలు దిశలా మీ ఖ్యాతి వ్యాప్తి చెందగా నింగిలోన చుక్కలై మీరు వెలిసిరి. తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమరా వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన సూరులారా. మీరు మరణించింది నిజం కాదయా, మా గుండెల్లో జీవించి ఉన్నానయ్యా.
మేమంతా మీకోసం ప్రతినబూనినం, మీ ఆశయ సాధనకై పోరు చేసినం. మా గుండెల నిండుగా మీ ఆశయముండగా మీరు చూపిన మార్గాన్ని విడువబోమయా, మీరెత్తిన జెండాను దించబోమయా. మీరు చూపిన మార్గాన్ని విడువబోమయా, మీరెత్తిన జెండాను దించబోమయా. తెలంగాణ అమర వీరులకు జోహార్లు.